పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రాజధానిపై వైసీపీలో భిన్న స్వరాలు. జగన్ తన మంకుపట్టు అస్సలు వీడరట. అప్పటి మాట మీదే స్టాండ్ అయిపోయారట. ఒకసారి తెలిసి వచ్చినా తెలిసి రాలేదట. మానవ జీవితంలో, అది సంఘ జీవితంలో ఎప్పుడు కూడా పట్టు విడుపులు అనేవి ఉండాలి. ముఖ్యంగా రాజకీయ నాయకుల జీవితంలో అది ఇంకా ఎక్కువ. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం అవి జరగడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఇతర రాజకీయ నాయకుల సంగతి చూస్తే వాళ్ళు ఎక్కడో దగ్గర రాజీ పడి ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాను అనుకున్నది మాత్రం చేస్తూ వెళ్తున్నారు. నిన్న మొన్న జరిగిన పరిణామాలు చూస్తూ ఉంటే ఇవన్నీ ఇలాగే కనిపిస్తున్నాయట. ముఖ్యంగా రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఇప్పటిదాకా కూడా మారలేదని స్పష్టత వచ్చేసింది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ రాజధాని విషయంలో తన స్టాండ్ను మార్చుకున్నట్లు కనబడుతుంది. మూడు రాజధానులంటూ గతంలో అధికారంలోకి రాగానే ప్రతిపాదన చేసిన జగన్ తనకు ఓట్లు పుష్కలంగా తెచ్చిపెడుతుందని ఆశించారు. మూడు ప్రాంతాల ఓటర్లు తమకు గుంపగత్తగా ఓటేస్తారని నమ్మారు. అందుకే అమరావతిలో శాసన రాజధాని, విశాఖపట్నంలో పరిపాలనా రాజధాని, కర్నూలులో న్యాయ రాజధాని అంటూ మూడు ప్రాంతాల ప్రజలను తమకు అనుకూలంగా మలుచుకోవాల్సిన జగన్ ప్రయత్నాలు విఫలమయ్యాయి. మొన్నటి ఎన్నికల్లో ఇటు కోస్తాంధ్ర, అటు రాయలసీమ, ఉత్తరాంధ్రలోనూ సీట్లు రాలేదు. కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమయ్యారు. 2024లో ఓటమి చెందిన తర్వాత పార్టీ నేతల వాయిస్ మారిందనిపిస్తుంది. కానీ జగన్ తాజాగా రాజధాని అమరావతిపై చేసిన వ్యాఖ్యలను విన్నవారికి ఈ నిర్ణయంలో మార్పు లేదని అనిపిస్తుంది. గుంటూరు, విజయవాడల మధ్య రాజధాని ఉండాలని పాతపాటే పాడారు. అంటే అమరావతిని జగన్ ఒప్పుకోవడం లేదన్నది మరొకసారి అర్థమైంది. విజయవాడ, గుంటూరుకి 40 కిలోమీటర్ల దూరంలో రాజధాని అమరావతి ఉందని, రాజ్యాంగంలో రాజధాని అనే పదం ఎక్కడా లేదని జగన్ అనడం కూడా అమరావతికి వ్యతిరేకంగానే భావించాల్సి వస్తుంది. నదీ పరివాహక ప్రాంతాల్లో రాజధాని నిర్మాణం చేయడం సరికాదని, ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చొని పనిచేస్తే అదే రాజధాని అవుతుందని వైఎస్ జగన్ అనడం మరోసారి అధికారంలోకి వచ్చినా ఆయన స్టాండ్ మార్చుకోరని స్పష్టంగా అర్థమవుతుంది. దీనిపై వైసీపీలోనే భిన్నస్వరాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు నేతలు జగన్ చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. రాజధాని అమరావతికి మొన్నటి ఎన్నికల్లో అన్ని ప్రాంతాల వాసులు జైకొట్టినప్పటికీ మళ్లీ మూడు ముక్కలాట ఎందుకు ఆడుతున్నాడో తమకు అర్థం కావడం లేదని కొందరు కోస్తా ప్రాంత వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. అయితే కొందరు మాత్రం జగన్ అన్నదానిలో తప్పేముందని ప్రశ్నిస్తున్నారు. విజయవాడ, గుంటూరు అభివృద్ధిని వదిలేసి ఏమీ లేని చోట లక్షల కోట్ల రూపాయలు తగలబెట్టడాన్ని మాత్రం జగన్ ప్రశ్నిస్తున్నారంటున్నారు. మొత్తం మీద జగన్ అమరావతి రాజధానిగా ఉండడం మాత్రం జగన్కు ఇష్టం లేదన్నట్టే అనిపిస్తుంది. మొదట మనం చెప్పుకున్నట్లు రాజకీయాల్లో ఎప్పుడు కూడా పట్టు విడుపు అనేవి ఉండాలి. అయితే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో అమరావతి నిర్మాణం కూడా పూర్తయ్యేలా లేదు. అమరావతి నిర్మాణ విషయంలో చంద్రబాబుకు కూడా దాదాపు చాలా వరకు తాత్సారం చేస్తూనే వస్తున్నారు. ఇది ఒక రకంగా వైసీపీకి ప్లస్ అవ్వాలి. కానీ అదేమీ పట్టించుకోకుండా వైసీపీ అధినేత మాత్రం మూడు రాజధానులు అనే ఆ పాత కాన్సెప్ట్లోనే ముందుకు వెళ్తున్నారని అనిపించుకుంటున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రజల విషయంలో వారికి తప్పుడు సంకేతాలు వెళ్లేవిగాను అనిపిస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ స్టాండ్ రాజధాని కావాలి అనేది మాత్రం ఉండాలి. అలా కాకుండా మేము అనుకున్నది రాజధానిగా ఉండాలి, రాజకీయంగా అదే స్టాండ్తో ఉండాలి, మూడు రాజధానులే ఉండాలంటే అది తప్పు. మరి దీనిపై జనం ఏ రకంగా స్పందిస్తారనేది 3 ఏళ్ల తర్వాత ఎన్నికలప్పుడే తేలుతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.